నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న వారికి హెచ్చరిక. వివరాల్లోకి వెళితే కువైట్లో విపరీతంగా ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. దీంతో కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే కువైట్ అగ్నిమాపక దళం తన యొక్క సేఫ్ సమ్మర్ ప్రచారంలో భాగంగా భద్రతా జ్ఞాపికను జారీ చేసింది. ప్రమాదాలను నివారించడానికి పిల్లలను వంటగదికి దూరంగా ఉంచాలని చెప్పి కువైట్లోని తల్లిదండ్రులను కోరింది. ముఖ్యంగా వేసవి కాలంలో భద్రతను కాపాడుకోవడం సమాజంలోని ప్రజల మధ్య ఉమ్మడి బాధ్యత అని చెప్పేసి అవగాహన సందేశం పంపించింది. అధిక ఉష్ణోగ్రతల కారణంగా కువైట్లోని ఇళ్లల్లో మనం చూసుకుంటే అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా వరకు ఎవరైతే గ్యాస్ దగ్గర పనిచేస్తూ ఉన్న, కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న వంట మనుషులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. అలాగే చాలామంది మగవారు కూడా అయితే వంట పని చేస్తూ ఉన్నారు, అందరూ జాగ్రత్తగా ఉండండన్న. ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో మీరైతే తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కువైటీ పిల్లవాళ్ళు ఎవరైనా ఉంటే కానీ దయచేసి వంటగదిలోకి రానియకుండా చూసుకోవాలని చెప్పేసి కువైట్ అగ్నిమాపక శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే వారంతా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే గత రెండు మూడు సంవత్సరాల కిందట మనం చూసుకుంటే అందలూస్ ప్రాంతంలో అయితే ఇలాగే అధిక ఉష్ణోగ్రతల కారణంగా గ్యాస్ సిలిండర్ పేలిన విషయం అందరికీ తెలిసిందే. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.